నమస్తే అండి, welcome to R S creations farming. ఈ వారం మనం దుబ్బాక అంగట్లో ఉన్నామండి. ఈ దుబ్బాక అంగడి వచ్చేసి ప్రతి శనివారం రోజున అంగడి అనేది జరుగుతుంది. దీని టైమింగ్ వచ్చేసి ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒకటి దాకా నడుస్తుంది అంగడి అనేది. దుబ్బాక మండలం, సిద్దిపేట డిస్టిక్ అండి. ఇది సిద్దిపేట నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది ఇది. ఈ వారం మేకలు కానీ గొర్రెలు కానీ వస్తున్నాయి ఇంకా కూడా. వాటికి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం మార్కెట్లోకి వెళ్ళి. ఫస్ట్ టైం మన ఛానల్గా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మొదటగా రావడం జరుగుతుంది. ఓకే, మన మార్కెట్లోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. మంచి సైజు మేకలు ఉన్నాయండి, జబర్దస్త్ ఉన్నాయి మేకలు అయితే, నాటు మేకలు, పెద్ద సైజు ఉన్నాయి మేకలు అయితే. ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు ఉన్నాయి అన్నగారిని తెలుసుకుందాం. పెద్ద లాట్ మంచిగా ఉంది లాట్ అయితే. అన్న ఎన్ని మేకలు ఉన్నాయి అన్నవి?
ఇరవై ఆరే.
ఇరవై ఆరు మేకలు ఉన్నాయా? ఇరవై ఆరు మేకలు. పిల్లలు ఎన్ని ఉన్నాయన్న?
పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి.
పద్దెనిమిది పిల్లలు, ఇరవై ఆరు మేకలు. కొన్ని సూటితోడు ఉన్నట్టున్నాయి,
పదివేల సూరితోటి ఉన్నాయి, పదివేల పిల్లతాళ్ళు ఉన్నాయి, ఐదారు అట్లా.
అంటే రెండు రెండు వేసినాయి కొన్ని మేకలు.
మొత్తం రెండు రెండు పిల్లలే.
మొత్తం డాబా రెండు రెండు పిల్లలే.
రెండు ఒక్క పిల్ల అయితే లేదు.
ఇప్పుడు ఎన్ని మేకలు ఎన్ని ఉన్నాయి అంటే తొమ్మిది తొమ్మిది ఓకే, తొమ్మిది మేకలు పద్దెనిమిది పిల్లలు, మొత్తం ఇరవై ఐదు సణుగులు, ఇరవై ఆరు సణుగులు.
తొమ్మిది మేకలు, తొమ్మిది మేకలు, పద్దెనిమిది పిల్లలు, ఇరవై ఆరు.
ఏం ధర ధర ఏం రే ఏం రేటు చెప్తున్నావు?
నాలుగు లక్షలు ఎనభై వేలు చెప్పిండే గుత్త.
మొత్తం నాలుగు లక్షల ఎనభై వేలు.
నాలుగు యాభై మీద వస్తాయి.
నాలుగు యాభై మీద అయితే ఇస్తావు. నాలుగు లక్షల యాభై మీద అంటే ఇస్తా అంటున్నా అండి. మేకలు మాత్రం మంచి సైజు ఉన్నాయి ఇవి. ఈ రకం ఉన్నాయండి మేకలు. సైజు ఒక సైజు మేకలు ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి మేకలు. ఇవన్నీ పిల్లలు, అన్ని అమ్మడాలు వేస్తాయి అంటే రెండు రెండు వేస్తాయి ఒక్కొక్క మేక రెండు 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 వేస్తాయి. నాటుపోతులు అండి, మంచి సైజు ఉన్నాయి పిల్లలు కూడా. అన్న ఎన్ని పిల్లలు వచ్చారు?
పదకొండు
పదకొండు పిల్లలు వచ్చారు. ఏం ధరతో ఉన్నాయి?
తొమ్మిది వేలతో ఉన్నాయి.
తొమ్మిది వేలతో ఉన్నాయి. ఈచ్ వన్ తొమ్మిది వేలు అండి, పద్దెనిమిది వేలు చేత. ఈ రకం ఉన్నాయి మన లోకల్ పోతులు అండి ఇవి, నాటుపోతులు. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కానీ బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడితే రేట్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఈచ్ వన్ నైన్ థౌసండ్ చెప్పిండు, చెప్పిందే ఫైనల్ కాదు.
ఇరవై ఎనిమిది వేలతో ఉన్నాయి.
గొల్లు తర్వాత ఇస్తా, గొల్లు తర్వాత ఇస్తానే. మంచి సైజు మేకలు ఉన్నాయండి, అన్ని ఇన్ని అంటే మేకలు. అన్న ఎన్ని మేకలు తెచ్చినావు?
పోతుడు పది
పొత్తుడు పది మేకలు. పిల్లలు ఉన్నాయన్న?
పద్దెనిమిది
పద్దెనిమిది. అంటే ఒక మేకకు రెండు పిల్లలు ఉన్నాయి. ధర ఏముంది అన్న ఇది?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు. అంటే రెండు పిల్లలు ఒక మేక కలిసి. జర రేట్లు అయితే బాగానే ఉన్నాయండి. ఇరవై రెండు వేలు చెప్పడం జరుగుతుంది. రెండు పిల్లలు ఒక మేక. అంటే పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నాయండి ఇలా కూడా, ఈ సైజు పిల్లలు ఉన్నాయి. ఇంకొక పిల్ల మూడు వేలు అమ్మే పిల్లలు కూడా ఉన్నాయి ఇలా, ఈ రకం ఉన్నాయి.
మూడు వేలు మూడు వేలు పిల్లలు, ఆరు వేలు ప్లస్ మేక మూడు వేలు
రెండు ఇయ్యనే.
తొమ్మిది అవుతుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాబట్టి మనం మాట్లాడుకుంటే రేట్ అనేది తగ్గుతుంది.
అన్న సీదా చెప్పే బేరం
ఈ రకం ఉన్నాయి.
కోతకు అన్న, కోతకా
పోతకే అల్లుని సీదా చెప్పారు.
ఏ సీదా
ఇవి ఏలువాడికి పనిచేస్తాయండి మేకలు, సైజు మేకలు ఉన్నాయి.
పిల్లలు అట్లా కాదా?
ఉన్నాయి అన్న తొమ్మిది తొమ్మిది అంటున్నాయి.
మేకలు పాముతాం, కొత్త మేకలు అమ్మితే పాముతోని
అన్ని అన్ని ఒక తీరు ఉన్నాయి, పిల్లలన్నీ ఒక తీరు ఉన్నాయని చెప్పు.
నువ్వు ఎంత అడిగినావు తమ్మి?
నువ్వు అడిగి పద్నాలుగు దాకా
రెండు వేల ఒక పిల్ల పదివేలకు మేకలు వస్తాయి. బేరం రెండు వేల పిల్ల వస్తాయి.
ఎట్లా ఎట్లయితే మరి ఇరవై ఒక్క ఇరవై ఒక్కటి మేకుందా? పిల్లలు మాకు మాకు రూపాయి దొరకదు కానీ నీకు ముల్లే నింపలేదా? చెప్పు సీదా చెప్పారు.
దాని తల్లి ఉన్నది ఆమె సిక్తలేదా? కాదైపో, కాదైపోవా? అరే కాదైపో అంటే
అతను మాత్రం పదహారు వేలతో అడిగినండి. రెండు పిల్లలు ఒక మేక కలిసి పదహారు వేలు అడిగిండు.
రంగులేదు.
ఆయన ఇరవై ఒకటి ఇస్తా అంటున్నాడు. పెద్ద సైజు మేకపోతులు అండి, సైజు ఉన్నాయి మేకపోతులు. ఎంత చెప్పినావు తమ్మి ఇవి?
నలభై ఐదు.
నలభై ఐదు వేలు చెప్పినావా? బాగానే చెప్పినట్టున్నావు కదా.
కూర కూడా మధ్యనే ఉంది.
గురువు కూడా మొత్తం వెళ్తుందా? నలభై ఐదు వేలు చెప్పిండండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, బార్గెనింగ్ అనేది ఉంటుందండి. ఏలువాటు మేకలు అండి ఇవి కూడా కొంచెం మీడియం సైజు ఉన్నాయి. అన్న ఏం రేట్ ఉంది ఇవి జత? ఇరవై వేలు జత. ఈ రకం ఉన్నాయండి మేకలు, ఇరవై వేలు జత చెప్తాడు. పిల్లలు ఏం లేవా అన్నయ్య? పిల్లలు ఏం లేవండి, మొత్తం సడే మేకలే. ఇరవై వేలు జత చెప్పిండు ఇవి. ఓకే, ఎల్బాటు మేకలు అండి ఇవి కూడా కొంచెం బక్కా ఉన్నట్టు ఉన్నాయి మేకలు ఇవి. అన్న ఎన్ని మేకలు తెచ్చినావు?
ఇరవై మేకలన్నా
ఇరవై మేకలు ఉన్నాయి ఇవి.
మడకలు బిడకలు అన్ని కలిసి
ఆహా, మొత్తం కలిసా విడివిడిగా అమ్ముతున్నావా?
గుత్త లెక్క ఇద్దాం.
గుత్తలకి ఏం రేటు చెప్తున్నావు ఇవి?
లక్ష యాభై గుత్త,
ఇరవై మేకలు లక్ష యాభై గుత్త.
లక్ష యాభై మరకలు బిడకలు అన్ని అదే ధర లక్ష యాభై గుణం గంప గుత్త.
అంటే ఈ మరకలు కూడా అనలేనా? ఓకే ఓకే ఓకే, లక్ష యాభై వేలు చెప్తున్నాండి. ఇలా పెద్ద సైజు మేకలు పన్నెండు వెళ్తాయా?
పది వెళ్తాయి అన్న.
పది పెద్ద సైజు మేకలు, పది మరకలు. ఈ రకం ఉన్నాయండి. లక్ష యాభై వేలకి ఇస్తా అంటుండు. ఎల్బాట్ మేకలు అండి ఇవి కూడా. ఎన్ని పిల్లలు ఉన్నాయి తమిళ?
ఐదు పిల్లలు ఉన్నాయి.
ఐదు పిల్లలు. మిగతా చూడు చూడుతూ ఉన్నాయి మేకలు.
తోడు ఉన్నాయి కదా.
ఐదు వేలు కాళ్ళ కింద వేసి ఈ మేకలకి ఏం ధర చెప్తున్నావు? ఎన్ని మేకలు ఉన్నాయి మొత్తం ఇవి?
పాముడు ఉన్నాయి.
పదమూడు మేకలు ఉన్నాయా? ఐదు వేలు కాళ్ళ కింద వేసి ఏం రేట్ ఎంత అయిపోయినావు?
పామున్నర తోటి
పదమూడు నడతలు ఇస్తావు. ఓకే, ఏళ్ళు పనిచేస్తాయండి మేకలు ఇవి కూడా. పదమూడున్నరతో ఇస్తాడు. మా అడిగినావా మలేషియా నువ్వు? ఎంత అడిగినావు? పదకొండు కూడా అడిగినావా? పెద్ద సైజే ఉన్నాయి మేకలు అయితే మరి,
రావే అట్లా.
పెద్ద సైజు మేకలు అండి. పదకొండు వేలతో వాళ్ళు అడుగుతారు వ్యాపారస్తులు. పదమూడున్నర ఇస్తా అంటున్నారు తమ్ముడు. ఐదు వేలు కాళ్ళ కింద ఉన్నాయని చెప్తాడు.
పదిహేడు ఏళ్ళు వాటి మేకలు ఉన్నాయండి. మంచి సైజు ఉన్నాయి మేకలు, హైట్ ఉన్నాయి ఇవి కూడా. పదిహేడు మేకలు ఐదు వేలలా?
ఐదు పిల్లలు
ఐదు వేలు పదిహేడు మేకలు పోతోటి పదిహేడా?
పోతుంది పదిహేను.
రేట్ ఏముంది ఇది?
ఒక్కొక్కటి పదిహేను వేలు చెప్తున్నా.
ఒకటి పదిహేను వేలు ఈచ్ వన్.
నీచు సూడి మేకలు ఉన్నాయి, పిల్లతలలు ఉన్నాయి.
అంటే కొన్ని సూడు మేకలు ఉన్నాయి ఇలా, పిల్లతల్లులు సూడు మేకలు అండి. ఈచ్ వన్ పదిహేను వేలు చెప్తుండు, ముప్పై వేలు చెప్తుండు. ఈ రకం ఉన్నాయి మేకలు అయితే. ఆ పోతు కూడా ఇలానే
ఏం రేటు ఉంది అది? రేటు కాదు మన
మంచి సైజు మేకలు ఉన్నాయండి. ఏలువాడికి పనిచేసే మేకలు. ఎన్ని మేకలు ఉన్నాయి మొత్తం ఇవి?
పదిహేడు
పదిహేడు మేకలు ఉన్నాయా? పిల్లలు ఏం లేవా?
నాలుగు పిల్లలు
నాలుగు వేలు కాళ్ళకి పదిహేడు మేకలకి ఏం రేటు చెప్తారు?
పదమూడున్నర అయిపోయి
పద్నాలుగు చెప్తున్నాం. మేకలు మాత్రం మంచి సైజు ఉన్నాయండి. పద్నాలుగు వేలతో ఇస్తా అంటుండు. కొన్ని సూడి ఉన్నాయి, కొన్ని పిల్ల మేకలు ఉన్నాయి. మేకలు బాగున్నాయి ఇవి. కాళ్ళ మీద ఉన్నాయి మేకలు.
ఐదు పిల్లలు ఉంటాయి. పద్నాలుగు చెప్తున్నారు, పదమూడు లెక్క ఇచ్చేద్దాం.
పదమూడు నవ్వుతలు ఇచ్చేస్తావు.
మరకేం రేటు?
పదమూడు తోడు ఇస్తా అంటాడు అండి. మంచి సైజు ఉన్నాయి మేకలు అయితే. రీజనబుల్ రేట్ ఇది.
అదే అవునా?
సూడి మేకలు ఉన్నాయి ఇవన్నీ.
ఏ
రేట్ అయితే రీజనబుల్ రేటే అంటుండు. పదమూడు పదమూడు తోడు ఇస్తా అంటుండు.
నేను నువ్వు మంచిగా మేకంగా ఆరు నేను నేను
విడివిడిగా అమ్ముతారండి. కొన్ని పిల్ల మేకలు ఉన్నాయి, కొన్ని సూడి మేకలు ఉన్నాయి. సైజ్ అవుతున్నాయి మేకలు. ఈచ్ వన్ పదిహేను వేలతో చెప్తుండు మేక. సైజు ఉన్నాయండి మేకలు ఇవి కూడా. ఏలుబాటు మేకలు, ఏలుబాటు పనిచేస్తాయి ఇవి కూడా. కొన్ని పిల్లలు ఉన్నాయి, కొన్ని మేకలు ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయన్నా పెద్ద మేకలు ఇలా? పదిహేను మేకలు ఉన్నాయా? పిల్లలు ఎన్ని ఉన్నాయా? తొమ్మిది తొమ్మిది పిల్లలు, పదిహేను మేకలు అండి. మంచి సైజు ఉన్నాయి మేకలు అయితే. నమస్తే. ఏలుబాటు మేకలు అండి ఇవి కూడా. జబర్దస్త్ సైజు ఉన్నాయి మేకలు, సూపర్ ఉన్నాయి మేకలు. అలా ఎన్ని మేకలు తెచ్చినావు?
ఇరవై ఇరవై మేకలు పద్నాలుగు పిల్లలు.
ఇరవై మేకలు ఉన్నాయి ఇవి. ఇరవై మేకలు పద్నాలుగు పిల్లలా? మేకలు ఎక్కువ అనిపిస్తున్నాయి. ఇరవై ఉన్నాయా?
అంతే ఇరవై ఉన్నాయి.
ఇరవై ఉన్నాయా?
పెద్ద సైజు ఉండి ఎక్కువ అనిపిస్తుంది.
అదే అదే ఇరవై మేకలు పద్నాలుగు పిల్లలు. రే రేట్ ఏం చెప్పినావు అన్న?
ఇరవై మూడు వేలతో చెప్పు.
ఇరవై మూడు వేలు.
పద్నాలుగు పిల్లలు కాళ్ళకి
అదే అదే పద్నాలుగు పిల్లలు కాళ్ళ కింద అండి. ఈచ్ వన్ మేక ఇరవై మూడు వేలు చెప్తుండు. పద్నాలుగు పిల్లలు పెద్ద పిల్లలా మరి చిన్న పిల్లలేనా?
చిన్న పిల్లలు అంటే మామూలుగా ఆకు మేత పడుతున్నాయి.
అదే కొన్ని సూడి మేకలు ఉన్నాయి ఇలా.
సుడి మేకలు ఉన్నాయి. పది మేకలు ఇంటి
అదే అదే పది మేకలు సూడి మేకలు అండి. జర పెద్ద సైజు ఉన్నాయి మేకలు అయితే. పద్నాలుగు వేలు కాళ్ళ కింద వేసి ఈచ్ వన్ మేక ఇరవై మూడు వేలు చెప్పిండు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఒక పది మేక అన్నీ రెండు రెండు వేస్తాయి ఇవి.
అన్ని రెండు రెండు.
ఓకే అన్న.
ఏలువాడు మేకలు అండి, పిల్ల మేకలు దిగుతున్నాయి ఇప్పుడే బండిలోకి. అవి మేకలు పోతున్నాయి, మేకలు పోతున్నాయి. అవి దిగుతాయి రాదా, మేకలు పోతున్నాయి అవి.
బాగా పోతున్నాయి.
పెద్ద సైజు మేకలు ఉన్నాయండి ఇవన్నీ, బిగ్ సైజు ఉన్నాయి.
ఇరవై ఎనిమిది
పంతొమ్మిది మేకలు అండి, పద్నాలుగు పిల్లలు ఉన్నాయి ఇలా. ఏలువాడు మేకలు మంచి సైజు ఉన్నాయి మేకలు అయితే. అఖిల్ భాయ్ అడుగు ఒకసారి,
మొత్తమా?
ఎంత చెప్పండి, చెప్ప అడుగు.
రేటు చెప్పవా? ఇగో ఈ అన్న చెప్పు.
అయినా కదా
ఒకటి కదా.
లెక్కలైపోయి ఒకసారి. పద్నాలుగు పిల్లలు, పద్దెనిమిది మేకలు, పద్నాలుగు పిల్లలు, మూడు లక్షల యాభై వేలు అంతేనా?
కాకపోతే అది పోతూ మావాడు మూడు లక్షల యాభై వేలు.
ఏలువాడు మేకలు అండి. కొన్ని ఎన్ని మేకలు ఎంత ఇంకా ఎన్ని మేకలు ఎంత ఇంకా?
అయ్యా
ఈయన మేకలు ఎన్ని ఉన్నాయి ఇలా?
ఈయనేదా? ఇవి అన్ని కట్టే కానీ ఇగో ఇది ఒకటి ఇంతది, ఇగో రెండు ఇంతాయి, ఇగో మూడు ఇంతాయి, ఇగో నాలుగు ఇంతాయి, ఇగో ఇది ఒకటి ఐదు ఇంతాయి, ఆరు ఇంతాయి,
మొత్తం ఆరేడు ఎంతయా? ఆరు ఎంతయా? ఓకే, మూడు లక్షల యాభై వేలు చెప్పిండు.
ఆరు ఇంతాయి, పద్నాలుగు పిల్లలు.
మనం మాట్లాడితే రేట్ అనేది ఇంకా తగ్గుతుంది.
ఒక పోతు కాదు అది మావాడు అప్ప చెప్పిండు.
ఓకే,
మళ్ళీ ఒకటి ఇప్పుడు మళ్ళీ ఈ మేకలని కట్టి మన మా అన్ని కట్టి పదిహేను రోజులే
మళ్ళీ ఈయన మేకలు మళ్ళీ కట్టినాయి. అదే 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 ఓకే ఓకేనా.
ఇంకా బాబు.